Praise the Lord, hallelujah. యేసుక్రీస్తు నామమున అందరికీ వందనాలు. ఈ క్రిస్మస్ సీజన్లో క్రిస్మస్ ఆ, సందర్భంగా జరిగిన ఒక స్తుతి గీతము ఈరోజు ధ్యానించుకుంటుండగా చిన్న ప్రార్థనతో మొదలు పెట్టుకుందాం. దయామయుడా యేసునాయన స్తోత్రం ప్రభా. తండ్రి, ఈరోజు క్రిస్మస్ సందర్భంగా జకరియా చేసిన స్తుతి గీతం గురించి ధ్యానించుకుంటుండగా మీరే మాతో ఉండి మాకు అర్థమయ్యే విధంగా మిమ్మల్ని ఎలా స్తుతించాలో మాకు కూడా నేర్పించమని యేసుక్రీస్తు నామములో వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. లూకా సువార్తలో మొదటి రెండు అధ్యాయాలు ఎప్పుడు కూడా చదువుకుంటూ ఉంటాం క్రిస్మస్ సీజన్లో. మరి మీలో ఎంతమంది జకరియా చేసిన స్తుతి గీతము ధ్యానించుకున్నారో నాకు తెలియదు, కానీ అది కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. క్రిస్మస్ అంటేనే స్తుతి స్తుతించడం కదా, క్రీస్తుని స్తుతించడం. క్రిస్మస్ సందర్భంగా మరియా, దూతలు, గొల్లలు, జ్ఞానులు, ఇంకా ఎందరో యేసుప్రభుని ఆరాధించినట్టుగా మనం చూస్తున్నాం. కానీ జకరియా బాప్తిస్మిచ్చి యోహాను తండ్రి అయిన యేసుక్రీస్తుని గురించి ప్రవచనాత్మకంగా మాట్లాడాడు. బాప్తిస్మిచ్చి యోహాను ప్రభు యొక్క మార్గం సరళం చేయడానికి ఈ లోకానికి దేవుడిచే పంపబడిన వ్యక్తి. అతని అతని తల్లిదండ్రులు ఎలిజబెత్, జకరియా వారిద్దరు కూడా ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పునను న్యాయ విధుల చొప్పునను నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులై ఉండిరి అని లూకా ఒకటి ఆరులో రాయబడింది. అంత గొప్ప తల్లిదండ్రులు వాళ్ళిద్దరు కూడా లేవి వంశస్థులు, యాజక వంశానికి చెందినవారు. ఆమె గొడ్రాలుగా ఉంది ఎలిజబెత్. కానీ దేవుని ప్రణాళిక మనం అర్థం చేసుకుంటే ఆమె గర్భం ద్వారా కేవలం ఆరు నెలలు ముందు యేసుప్రభువుకు ముందు రావాలని దేవుడి ఆలోచన కాబట్టి అంతకాలం ఆమె గొడ్రాలుగానే ఉంది. మరి ఎప్పుడైతే దేవుడి సమయం వచ్చిందో అప్పుడు గబ్రియల్ దూత ద్వారా మెసేజ్ పంపించాడు జకరియాకు, యాజక ధర్మం నిర్వర్తిస్తుండగా. ఆ టైంలో జకరియా చాలా సంతోషపడ్డాడు, కానీ నమ్మలేదు. ఈ వయసులో మాకు పిల్లలేంటి అని అన్నందుకు అతనికి స్వరం లేకుండా చేశాడు దేవుడు. నువ్వు యాజక ధర్మం చేస్తూ ఉంటే కూడా నన్ను నమ్మలేదు కాబట్టి నువ్వు నీ బిడ్డ పుట్టేంత వరకు నువ్వు మూగవాడిగా ఉంటావని చెప్పాడు. ఆ విధంగానే అతను తొమ్మిది నెలలు మూగ మూగవాడిగా ఉండి ఆ తర్వాత కొడుకు పుట్టిన తర్వాత దేవుణ్ణి స్తుతిస్తూ తన కుమారునిచ్చినందుకు స్తుతించాడు. అట్ the same time ప్రవచనాత్మకంగా మెస్సయ్య రానై ఉంటున్నాడు అని అక్కడ ప్రజలందరికీ ప్రకటించాడు. ఆ విషయం మనము ఈరోజు ధ్యానించుకుందాం. దీన్ని జెకర్యా స్తుతి గీతం బెనడిక్టస్ అంటారు. లూకా సువార్త ఒకటవ అధ్యాయము అరవై ఏడు నుంచి నేను చదువుతున్నాను డెబ్బై ఆరు వరకు. మరియు అతని తండ్రి జెకర్యా పరిశుద్ధాత్మ పూర్ణుడై ఇట్లు ప్రవచించెను. పరిశుద్ధాత్మ పూర్ణుడై అనేది మనం నోటీస్ చేయాలి. పరిశుద్ధాత్మ ఇప్పట్లాగా మనలో రక్షణ పొందంగానే మనలో స్థిర నివాసం ఏర్పరచుకోలేదు. ఆ కాలంలో ఆయన ఎవరి దగ్గర ఏ టైంలో ఉండాలో ఆ ఆ విధంగా ఉండేవాడు అనమాట. మరి పరిశుద్ధాత్మ ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు జెకర్యా. ప్రభు అయిన ఇశ్రాయేలు దేవుడు స్తుతింపబడునుగాక. ఆయన తన ప్రజలకు దర్శనమిచ్చి వారికి విమోచన కలుగజేసెను. తన సేవకుడైన దావీదు వంశం నందు మన కొరకు రక్షణ శృంగమును, అనగా మన శత్రువుల నుండి మనల్ని ద్వేషించు వారందరి చేతి నుండి తప్పించి రక్షణ కలుగజేసెను. దీనిని గురించి ఆయన ఆది నుండి తన పరిశుద్ధ ప్రవక్తల నోట పలికించెను. ఆయన మన పితరులను కరుణించుటకును తన పరిశుద్ధ నిబంధనను, అనగా మన తండ్రి అయిన అబ్రహాంతో తాను చేసిన ప్రమాణమును జ్ఞాపకం చేసుకొనుటకును, మనము శత్రువుల చేతి నుండి విడిపింపబడి మన జీవితకాలమంతయు నిర్భయులమై ఆయన సన్నిధిని పరిశుద్ధులుగాను నీతిగాను ఆయనను సేవింపను అనుగ్రహించుటకును ఈ రక్షణ కలుగజేసెను. మరియు ఓ శిశువా, నువ్వు సర్వోన్నతుని ప్రవక్త అనబడుదువు అని తన కుమారుడితో చెప్తున్నాడు. ఈ ఈ వచనాలలో మనము గమనిస్తే దేవుణ్ణి స్తుతించి ఆరాధించటం ఎలాగా అంటే, మనకు దేవుని గురించి సంపూర్ణంగా తెలిసినప్పుడు ఇంకా ఎక్కువగా స్తుతించి ఆరాధించగలం. ఎందుకంటే మన దేవుడు ఎంత గొప్పవాడో తెలిస్తే కానీ హృదయపూర్వకంగా మనం ఆరాధించలేం. అంత గొప్ప దేవుడు మన కోసం ఈ లోకానికి వచ్చాడు అంటే ఎంత గొప్ప విషయం చూడండి. మనం దే ఆయన దేవునిగా కలిగి ఉన్నందుకు మనం ధన్యులం అనే సంగతి మనకు అర్థం చేసుకోవాలి. ఈ క్రిస్మస్ సందర్భంలో యేసు ప్రభు శరీరధారి అయి ఈ లోకానికి వచ్చాడు. సంపూర్ణ మానవత్వంతోనూ సంపూర్ణ దైవత్వంతోనూ మన మధ్య నివసించాడు. శిలువ మరణం పొందినంతగా తను తను తగ్గించుకొని మన పాపాలన్నీ తన భుజం మీద వేసుకొని ఆయన శిలువలో భయంకరమైన మరణము అనుభవించి చనిపోయి పాతిపెట్టబడి తిరిగి లేచి పరలోకానికి ఎక్కి తండ్రి కుడిపార్శ్వమున కూర్చొని నేడు కూడా ఈరోజు ఈరోజు కూడా మన కోసం విజ్ఞాపనలు చేస్తున్నాడు. అటువంటి గొప్ప దేవుడు, ఆయన గురించి ఎంత ఎక్కువ తెలుసుకుంటే అంత ఎక్కువగా ఆరాధించగలం. అంతే కదండి. మంచితనం తెలుసుకోవడము, గొప్పతనం తెలుసుకోవడం వల్ల ఒక వ్యక్తిని ఇంకొక వ్యక్తి ఆరా పొగుడుతాడు. అయితే మన ఆరాధన హృదయపూర్వకంగా ఉండాలి అంటే ఆ గొప్ప దేవాది దేవుడి గురించి ఇంకా ఎక్కువ తెలుసుకోవాలి. దేవుడే స్వయంగా అంటున్నాడు, నన్ను గురించి తెలుసుకోనటమే నాకు ఇష్టమైనది అని. అంటే మీరు బలులు అర్పించడం వల్ల నాకేం సంతోషం లేదు, కానీ నన్ను గురించిన జ్ఞానం సంపాదించుకోవడమే నాకు ఇష్టము అని చెప్తూ ఉన్నాడు.
అయితే ఈ స్తుతి గీతం ద్వారా సర్వజనులకు నిరీక్షణ, విడుదల, విమోచన కలుగుతుంది అని ప్రవచనాత్మకంగా చెప్తున్నాడు. ఇదంతా దేవుడు మానవాళికి ఇచ్చిన వాగ్దాన నెరవేర్పు. ఎప్పుడైతే యేసుప్రభు ఈ లోకానికి వచ్చాడో ఆదికాండం మూడు పదైదులో దేవుడు ఆదాముకు చేసిన వాగ్దానము ఇక్కడ నెరవేర్పు మొదలైంది. యాక్చువల్గా మన కాలం వచ్చేసరికి మనం ఆల్రెడీ కొత్త నిబంధన కాలంలో ఉన్నాము. మన కోసం యేసుప్రభు వచ్చాడు, ఆయన మరణించాడు, ఆయన తిరిగి లేచి పరలోకానికి ఎక్కాడు, మన కోసం విజ్ఞాపనలు చేసింది. ఈ విషయాలన్నీ మనకు బైబిల్లో క్లియర్గా చెప్పబడింది. కానీ ఆ కాలంలో ఇంకా వాళ్ళ ధర్మశాస్త్రం కిందనే ఉన్నారు. యేసుప్రభు అప్పటికి ఇంకా చనిపోలేదు. అందుకనే వాళ్ళకి మెస్సయ్య కోసం ఎదురు చూస్తున్నారు, ఎప్పుడు విమోచన వస్తుందా అని ఎదురు చూస్తున్నారు. అటువంటి సమయంలో ఈయన ప్రజలందరికీ కలుగబో సంతోష వార్త అని దూత చెప్పక ముందే, ఆరు నెలల ముందే ఈయన ప్రవచనాత్మకంగా చెప్తూ ఉన్నాడు. అందరూ ఎదురు చూస్తున్న మెస్సయ్య వస్తున్నాడు అని ప్రకటించాడు. అబ్రహాంతో చేసిన నిబంధన వాగ్దానం నెరవేర్పు అని కూడా చెప్పాడు. యేసుప్రభు జననము మానవాళి విమోచన కొరకై దేవుని ప్రణాళిక నెరవేర్పు యొక్క ఆరంభం. యేసుప్రభు ఈ లోకానికి రావడం మొదలుపెట్టినాడు, రావడము దానికి సమయం ఆసన్నమైంది కాబట్టి ముందే ఏర్పాటు చేస్తున్నాడు తండ్రి అయిన దేవుడు. ఒక వ్యక్తిని పంపించి ప్రకటించడానికి పంపించాడు. యేసుప్రభు వస్తున్నాడు, మార్గం సరళం చేయండి, మా దేవాది దేవుడు వస్తున్నాడు, రాజాదిరాజు వస్తున్నాడు, వధించబట్టుటకు తేబడిన గొర్రెపిల్ల వస్తున్నాడు అని చెప్పడానికి ఆయన సిద్ధపరిచాడు అనమాట. ఆయన దేవుడు ఎక్కడో లేడు, మన మధ్యకు వచ్చాడు అని మనం ఈ క్రిస్మస్ సందర్భంగా గుర్తు చేసుకోవాలి. మనకు విమోచన వచ్చింది అని నమ్మాలి. ఇక్కడ అరవై ఎనిమిదిలో ఏం చెప్తున్నారు చూడండి. అరవై ఎనిమిది వచనం చదివాం కదా. ఆయన మన కొరకు ఈ లోకానికి వచ్చాడు. ఇజ్ ప్రభు అయిన ఇజ్రాయేల్ దేవుడు స్తుతింపబడును గాక. ఎందుకు స్తుతింపబడాలి? విమోచకుని పంపించినందుకు. మనకు ఆయన మెస్సయ్యగా రక్షణ ఇవ్వడానికి వస్తూ ఉన్నాడు. అందుకనే ఈ పాప భారం నుంచి, ఈ శత్రు భయం నుంచి, ఇవన్నిటి నుంచి విడుదల కల్పించబోతున్నాడు కాబట్టి మనకు విమోచన వస్తుంది. కాబట్టి మన దేవుడిని మనం స్తుతించాలి. తర్వాత అరవై ఎనిమిదిలో ఇంకా ఆయన తన ప్రజలకు దర్శనమిచ్చి వారికి విమోచన కలుగజేసెను అని చెప్తూ అరవై తొమ్మిదిలో రక్షణ శృంగము అంటున్నాడు. మన తన సేవకుడైన దావీదు వంశం నందు మన కొరకు రక్షణ శృంగము, హార్న్ ఆఫ్ సాల్వేషన్.
అంటే ఒక కొమ్ము, రక్షణ శృంగము అంటే కొమ్ము. కొమ్ము ఎప్పుడు కూడా స్ట్రెంగ్త్కు మూలం, స్ట్రెంగ్త్కు గుర్తు, చిహ్నం. రక్షణకు, రక్షణ అంటే మనకి సేవింగ్ గ్రేస్ అని అంటాం కదా, అంటే మనకు రక్షణ వస్తేనే మనం పరలోకానికి వెళ్తాం. ఈ రక్షణ శృంగం గురించి చెప్తూ ఉన్నాడు. రక్షణ ఇది శక్తికి విజయానికి చిహ్నం. దావీదు వంశం నుండి వచ్చిన యేసయ్య మనకు విమోచన తెచ్చాడు. బెత్లెహేంలోని పేద కుటుంబంలో పుట్టిన ఈ బాలుడు పాపము మరణములపై గొప్ప విజయ విజయం ఇచ్చాడు, ఇస్తాడు అని ప్రవచిస్తూ ఉన్నాడు జెకర్యా. ఆ బాలుడే భవిష్యత్తులో రాబోయే రాజాదిరాజు, తన రాజ్యం నిరంతరం ఉండును. దావీదుకి ఇచ్చిన వాగ్దానం జ్ఞాపకం చేస్తున్నాడు ఇక్కడ. రెండో సమూయేలు ఏడవ అధ్యాయంలో దేవుడు దావీదుకి ఇస్తాడు, నీ నీ సింహాసనం స్థిరపరచబడును, నీ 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 కుమారులు ఎప్పుడు కూడా రాజులుగా ఉంటారు అని. అయితే దావీదు తర్వాత సొలొమోను తర్వాత ఎవరు లేరు దావీదు వంశస్థులు. కానీ ఇది దేవుడు చేసిన వాగ్దాన నెరవేర్పు. దావీదు కుమారుడు అంటే దావీదు వంశం నుండి యేసుప్రభు వచ్చాడు. ఎన్ని తప్పులు చేసి ఎంత నాశనం చేసినా కొంత భాగం శేషం వదిలిపెట్టాడు దేవుడు. ఎందుకంటే ఆయన ప్రణాళికలో దావీదు సంతానం రావాల్సి ఉంది కాబట్టి దావీదు సంతానం నుంచి వచ్చిన వాళ్ళని అంటే కొంతమందిని పెట్టుకుంటూ వచ్చాడు. ఆ విధంగా ఇప్పుడు దావీదు వంశస్థుడు మన లోకానికి రారాజుగా వచ్చాడు. రెండో రాకడలో ఆయన రాజుగా వస్తాడు. ఇప్పుడేమో ఆయన వధింపబడ్డకు తేబడిన గొర్రెపిల్లలాగా బలి పశువుగా వస్తూ ఉన్నాడు అడ్వెంట్లో, ఫస్ట్ అడ్వెంట్లో. డెబ్బై ఒకటో వచనంలో దీని గురించి ప్రజ ప్రవక్తల ద్వారా పలికించను అని చెప్తూ ఉన్నాడు. దీనిని గురించి ఆయన ఆది నుండి తన పరిశుద్ధ ప్రవక్తల నోట పలికించను. మీరు గమనిస్తే పాత నిబంధన గ్రంథము ఆది కాండం నుంచి కొత్త నిబంధన గ్రంథం చివరి ప్రకటన గ్రంథం వరకు ప్రతి పేజీలో యేసుప్రభు కనపడతాడు. యేసుప్రభు కోసమే బైబిల్ రాయబడింది. యేసుప్రభుని ఈ లోకానికి పంపించడమే దేవుడి ఉద్దేశం, ఆయన ప్రణాళిక. ఆది నుండి ఆదికాండము ఒకటి రెండు అధ్యాయాల్లో ఏమేమి దేవుడు సమకూర్చాడో అవన్నీ పాపం ద్వారా ఆదాం పోగొట్టుకున్నాడు మూడవ అధ్యాయంకి వచ్చేసరికి. కానీ యేసుప్రభుని లోకానికి పంపించిన తర్వాత తిరిగి అవన్నీ మనకు మనకు అందుబాటులోకి వచ్చేస్తాయి. ప్రకటన గ్రంథం ఇరవై ఒకటి ఇరవై రెండులో చూస్తే ఏదేది పోగొట్టుకున్నామో అవన్నీ తిరిగి ఇచ్చే ఉద్దేశం ఉంది దేవుడికి, ఇచ్చాడు, ఇస్తాడు భవిష్యత్తులో. అది మనం గుర్తించాలి. ఆయన వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు, ఎప్పుడు కూడా ఆయన మాట తప్పుడు. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నాడు. నిన్న ఇచ్చిన వాగ్దానం ఈరోజు తప్పడము అట్లాంటి మనుషులకే చేతనవుతుంది కానీ దేవుడికి సా చేత కాదు. ఆయన ఎప్పుడు కూడా మాట మీద నిలబడేవాడు. ప్రవక్తల నోట వాగ్దానాలు పలికించాడు. ప్రవక్తల ద్వారా ఏమేం జరుగుతుందో ఆయన ప్రవచనాత్మకంగా చెప్పించాడు. అందుకనే కొంతమంది ప్రవక్తలు ప్రవక్తలు అని పిలిపించుకుంటూ ఉంటారు. This is not correct. ఎందుకంటే ప్రవక్తలన్నీ ఎవరు లేరు ఇప్పుడు. ప్రవచనాలన్నీ చెప్పేశారు దేవుడు. రెండవ రాకడ, కొత్త ఆకాశం కొత్త భూమి నిర్మించబడటం అన్నీ కూడా ప్రవచన ప్రవచనాత్మకంగా ప్రవచన గ్రంథంలో, ప్రకటన గ్రంథంలో రాయబడి ఉంది. అందుకని ఇంకా కొత్తగా చెప్పే ప్రవచనాలు ఏం లేవు. యెహోవా దేవుడు తన ప్రజలకు ప్రవక్తల ద్వారా పంపిన వాగ్దానాలన్నింటినీ ఇక్కడ జెకర్యా గుర్తు చేస్తున్నాడు. ఈ క్రిస్మస్ క్రిస్మస్ సందర్భంగా యేసయ్య మన భయము, అవమానము, విరిగి నలిగిన పరిస్థితి నుండి విడిపించి మనకు సమాధానము, ఆయనలో స్వాతంత్రము ఇవ్వడానికి వచ్చాడు అని గుర్తుంచుకోవాలి. తర్వాత డెబ్బై రెండు నుంచి డెబ్బై మూడు వరకు చూస్తే అబ్రహాం సంతానము ద్వారా లోకమంతటికి ఆశీర్వాదం వస్తుందని దేవుడు చేసిన వాగ్దానము తీరుస్తున్నాడు అని చెప్తూ ఉన్నాడు, తీర్చబోతున్నాడు అని చెప్తూ ఉన్నాడు. ఆయన ఎప్పుడు కూడా మరవడని చెప్పాను కదా. తన పరిశుద్ధ నిబంధనను అనగా మన తండ్రి అయిన అబ్రహాంతో తాను చేసిన ప్రమాణంను జ్ఞాపకం చేసుకుంటున్నాడు, చేసుకునే దానికి మెస్సయ్యను పంపిస్తున్నాడు అని జెకర్యా అంటున్నాడు. అబ్రహాంను దేవుడు ఆదికాండం పన్నెండవ అధ్యాయంలో చూస్తున్నాం. మనకు లో మానవాళికి విమోచన కలిగించడానికి ఒక కుటుంబాన్ని ఏర్పరచుకున్నాడు దేవుడు. అబ్రహాం ద్వారా ఆయన కుటుంబం, యాకోబు సంతానము, ఇజ్రాయేలీలు వాళ్ళందరూ కూడా అబ్రహాం గర్భం నుండి వచ్చిన వాళ్ళే. అబ్రహామునకు దేవుడు మూడు వాగ్దానాలు చేస్తాడు. నీ అప్పటికి దేవుడు పిలుపు వినేసరికి అబ్రహాంకు డెబ్బై ఐదు సంవత్సరాల వయసు, ఆయనకు పిల్లలు కూడా లేరు. అయితే దేవుడు ఏం చెప్తున్నాడంటే, నీ పిల్లలు చాలామంది పుడతారు, కొత్త గొప్ప దేశం అయిపోతుంది, నీ జనాంగం గొప్పదవుతుంది అని అది అదొక వాగ్దానం. రెండవ వాగ్దానము, వాగ్దాన దేశాన్ని ఇస్తాను మీకు, మీకు ఇంతవరకు ఏం దేశం లేదు, నేను వాగ్దాన దేశాన్ని ఇస్తాను. ఆ తర్వాత మూడవ వాగ్దానము, నీ ద్వారా సకల లోకము ఆశీర్వదించబడతారు అని చెప్పాడు. అయితే యేసుప్రభు ఈ లోకానికి వచ్చినప్పుడు వాళ్ళు గుర్తించలేదు మెస్సయ్యగా వచ్చాడని. ఆయనను తృణీకరించి సిలువ వేసి చంపేశారు. కాబట్టి వాళ్ళని పక్కన పెట్టేసి దేవుడు సంఘాన్ని ఏర్పాటు చేశాడు. ఈ సంఘము విశ్వసించిన వాళ్ళందరూ అబ్రహాం సంతానం అని బైబిల్ చెప్తుంది.
మరి అబ్రహాం సంతానం ద్వారానే విమోచన అందరికీ కలగాలి, సువార్త అందరికీ ప్రకటించబడాలి, అందరూ సంతోషంగా ఆశీర్వదించబడాలి అనే ఉద్దేశంతో సంఘం ద్వారా సువార్త ప్రకటించబడాలి అని దేవుడు ఏర్పాటు చేశాడు. ఇజ్రాయెల్ జనాంగం చేయాల్సిన పని ఇప్పుడు సంఘం చేయాలి. సంఘం ఎత్తబడిన తర్వాత మళ్ళీ ఇజ్రాయేలీలు పిక్చర్లకు వస్తారు. అదంతా కూడా వాగ్దానం చేశాడు దేవుడు. అబ్రహాంకి ఇచ్చిన నిబంధన వాగ్దానం, షరతులు లేని వాగ్దానం. దాని గురించి కూడా ఇక్కడ జకరియా గుర్తు చేస్తూ ఉన్నాడు. ఈ స క్రిస్మస్ సందర్భంగా మనము ఇవన్నీ కూడా దేవుడు కృపా కనికరం ద్వారా వచ్చిన వరము యేసుప్రభు అని గుర్తు చేసుకోవాలి. ఆయన మనకిచ్చిన గొప్ప వరము అని పౌలు చెప్తాడు. డెబ్బై నాలుగు నుంచి డెబ్బై ఐదు వరకు మనం చదివితే శత్రువుల బారి నుండి విడిపించుటే కాకుండా దేవునితో ఒక కొత్త బంధం ఏర్పరుస్తాను అని ఏర్పరుస్తాడు అని ప్రవచించాడు జకరియా. ఈ కొత్త బంధం ఏంటి? యేసుప్రభు యేసుప్రభుతో పాటు మనల్ని తన సంతానంగా అంగీకరించాడు దేవుడు. ఎవరైతే విశ్వసిస్తారో వాళ్ళందరూ ఆయన కుమారులు అనబడతారు అని చెప్పాడు. ఇది ఒక కొత్త బంధం. ఇంతకుముందు మనము దేవుడు దేవుడిని దేవుడిగానే చూసేవాళ్ళం. అబ్ర ఆదికాండం నుంచి నూతన నిబంధన వరకు మనం చూస్తే పాత నిబంధన అంతా కూడా ఆయన ఆయన పేరు పలకటానికి కూడా భయపడేవాళ్ళు. యాహ్వే అనేవాళ్ళు, రెండు అక్షరాలు అంతే. మరి అట్లాంటిది మనకు అబ్బా తండ్రి అని పిలిపించుకునే స్థాయికి మనల్ని తీసుకొచ్చాడు దేవుడు. మనకు దేవుడికి మధ్యలో తండ్రి సంబంధం, తండ్రి పిల్లలకున్న సంబంధం. యేసు ప్రభువు కూడా కుమారుడైన దేవుడు కాబట్టి ఆయనకు తండ్రికి ఉన్న సంబంధమే మనకు దేవుడికి ఉండేటట్టుగా ఏర్పాటు చేశాడు. మనకు తనకి ఒకే ఒకే తండ్రి. ఎంత గొప్ప విషయం చూడండి. మనం ఏపాటి వారం, ఆయన పాదాల దగ్గర ధూళి లాంటి వాళ్ళం. మరి మనల్ని తన కుమారునికి తో పాటు స్వాస్థ్యంగా ఇవ్వడానికి కూడా ఇష్టపడుతున్నాడు దేవుడు. అంత గొప్ప ఆయన వరంగా ఈ లోకానికి వచ్చాడు. మరి డెబ్బై ఆరులో నువ్వు ప్రవక్తగా పిలువబడతావని తన కుమారుతో కుమారునితో జకరియా చెప్తూ ఉన్నాడు. కుమారుని పాత్రను కూడా గబ్రియల్ దూత ద్వారా తెలుసుకున్నాడు కాబట్టి దాన్ని గురించి కూడా చెప్పాడు. క్రిస్మస్ అంటే కేవలం ఆయన జననం గురించి స్తుతించటే కాకుండా ఆయనను మన జీవితాల్లోకి ఆహ్వానించాలి. ఆయనను గురించి తెలుసుకోవడం ద్వారా మన జీవితాలు మార్చుకోవాలి. మన పాపాలు ఆయన రక్తంలో కడుక్కొని రక్షణ పొందాలి. ఇదే మాట మనము ఇక్కడ గుర్తు చేసుకోవాలి. ఈ సందేశం బాగా గుర్తుంచుకుంటా కానీ అందుకని నేను ఒక ఏడు పాయింట్స్ మీకు చెప్తాను. అవి గుర్తుపెట్టుకోండి, ఈజీగా మనకు గుర్తుండిపోతుంది. యాక్రోనిమ్స్ అంటారు కదా, ఒక్కొక్క లెటరుతో మనం ఒక్కొక్క విషయం. ఇంగ్లీష్లో అయితే ఇది ఈజీగా ఉంటుంది, ఇంగ్లీష్లో చెప్తాను నేను యాక్రోనిము. ఈ సందేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే దేవుని వాగ్దానం మనకు గుర్తు చేస్తూ ఉన్నాడు జెకర్యా. అంటే ఇంగ్లీష్లో వాగ్దానానికి ప్రామిస్ అంటారు కదా, ప్రామిస్లో ఉండే లెటర్స్ ద్వారా మనము ఈ విషయం అర్థం చేసుకుందాం. P R O M I S E. P stands for praise for God's presence. దేవుడు మనతో ఉండడానికి లోకానికి వచ్చాడు, వస్తున్నాడు కాబట్టి మనం దేవుణ్ణి స్తుతించాలి అని జెకర్యా అంటున్నాడు. అది దేవుడిచ్చిన వాగ్దానం, దేవుడిచ్చిన వాగ్దానం. తర్వాత రెండవది R, rescue through a royal saviour. మనకు ఒక రక్షకుడు రాబోతున్నాడు, ఆయన ద్వారా మనకు విమోచన వస్తుంది అని గుర్తు చేస్తూ ఉన్నాడు. Old promises fulfilled. O stands for old promises, అంటే అబ్రహాంకి ఇచ్చిన వాగ్దానం నెరవేర్పు అని మనం చూస్తూ ఉన్నాం. Mercy made visible. M stands for mercy, అంటే ఆయన కృపా కనికరము మనకు ప్రత్యక్షపరచబడింది. I stands for invited to serve without fear. ఆయన మనం కలిగి ఉన్నాం కాబట్టి, ఆయన మన మన మధ్యకు వచ్చాడు పరిచారకుడుగా కాబట్టి మనం కూడా ఏ భయము లేకుండా సంతోషంగా ఉండగలం, సంతోషంగా పరిచర్య చేయగలం. Salvation, S for stands for salvation. Salvation అంటే రక్షణ. రక్షణ మనకి ఎలా వస్తుంది? మనకు దేవుడు యేసుప్రభు రక్తము అవైలబుల్గా ఉంది. యేసుప్రభు రక్తం ద్వారా మన పాపాలు కడుక్కున్నప్పుడు మనకు రక్షణ వస్తుంది, మన పాప క్షమాపణ కలుగుతుంది. E E stands for each of us called to prepare the way like John. మనం అందరం కూడా ఈ సంగతి అర్థం చేసుకొని మనం కూడా దేవుని మార్గం సరళం చేయాలి, దేవుని రాజ్యానికి అందరినీ తీసుకుపోవాలి అని మనం గుర్తుపెట్టుకోవాలి. మనము దేవుని కథలో ఊరికే అంటే ఊరికే చూస్తూ ఊరుకోవడం కాకుండా మనం కూడా దాంట్లో పని చేయాలి అని దేవుని వాక్యం ద్వారా మనం తెలుసుకోవాలి. ఈ జెకర్యా గీతం గురించి ఇంకా కొన్ని విషయాలు చెప్పి ముగిస్తాను. ఇది బెనడిక్టస్ అని పిలు పిలుస్తారు అని చెప్తాము చెప్పినాను కదా. అయితే ఇప్పుడు మనము ఈ గీతం ఎన్ని రకాలుగా ఉంది, ఎన్ని రకాలుగా మనం ఈ గీతాన్ని పాడుకోవచ్చు అనే విషయము చూస్తే భలే ఆశ్చర్యంగా ఉంటుంది. మొదటిది ఇది స్తుతి గీతం అని చూసాం కదా. జెకర్యా దేవుణ్ణి స్తుతించి ఆరాధిస్తూ ఉన్నాడు. ఇది ఒక స్తుతి గీతం. అరవై ఎనిమిది నుంచి డెబ్బై ఆరు వరకు ఉన్న ఈ మాటలు ఒక స్తుతి గీతం. రెండవది ఇది ఒక విమోచన గీతం. మనకు దేవుడు మెస్సయ్యగా రాబోతున్నాడు, మనల్ని విమోచిస్తాడు అని చెప్పి గట్టి గట్టిగా ప్రకటిస్తూ పాటలు పాడుకుంటూ ఉండాలన్నమాట. విమోచన గీతం. ఆ కాలంలో అలాగే చేసేవాళ్ళు. ఇప్పుడు కూడా కొన్ని చర్చెస్లో గట్టి గట్టిగా అరుస్తూ పాటలు పాడుకుంటూ పాడతారు కదా. క్రిస్మస్ సందర్భంగా అందరు కూడా సంతోషం కేకలు వేయాలి. అది విమోచన దినం మనకి. మూడవది, ఇది రక్షణ గీతం. సేవియర్ హెస్ కమ్, రక్షణ ఇవ్వడానికి మన లోకానికి లోకానికి వచ్చాడు. నాలుగవది, ఇది ప్రోత్సాహ పాట, ప్రోత్సాహ గీతం. మనల్ని అందరినీ కూడా నిరాశలోకి పోవద్దండి, మన దేవుడు మనకు ఉత్సాహం ఇవ్వడానికి, ఆదరణ ఇవ్వడానికి వచ్చాడు అని చెప్పి మనం చెప్తూ ఉండాలి. ఐదవది, ఇది ఒక హెచ్చరికల పాట. అంటే మీరు జాగ్రత్తగా ఉండండి, మీరు రక్షకుడు వస్తున్నాడు, ఇంకేం భయం లేదు మీకు, సైతాన్ శోధనలో పడాల్సిన అవసరం లేదు, ఎదిరించడానికి మనకు దేవుడు ఉన్నాడు, మనకు దేవుడు ఒక రక్షకునిగా వచ్చాడు, మనకు ఆయనే బలం, రక్షణ శృంగం ఆయన అని చెప్పి మనము ధైర్యంగా ఉండాలి. తర్వాత మీరు వెలి వెలిగించుకోవాలి. వెలుగు పాట వెలిగించు అంటే మనం దే యేసుప్రభు లోకానికి వెలుగుగా వచ్చాడు, మనం కూడా వెలుగు బిడ్డలంగా ఉండాలి. చివరిగా ఇది నిరీక్షణ గీతం. ఎందుకంటే రెండవ రాకడ సమీపంగా ఉంది కాబట్టి మనం అందరం కూడా నిరీక్షిస్తూ ఆయన రాకడ కోసం ఎదురు చూడాలి. ప్రార్థన చేసుకుందాం. దయామయుడ యేసునాయన, ఈ క్రిస్మస్ క్రిస్మస్ సందర్భంగా జెకర్యా పాడిన స్తుతి గీతం కొంచెం సేపు ధ్యానించుకోవడానికి ఇచ్చిన అవకాశాన్ని బట్టి మీకు స్తోత్రం నాయన. తండ్రి దేవా, మీకే వందనాలు. తండ్రి, క్రిస్మస్ రోజు, క్రిస్మస్ సందర్భంగా మేము మీరు చేసిన గొప్ప విషయాలన్నీ జ్ఞాపకం చేసుకొని స్తుతించి ఆరాధించి తండ్రి, ప్రవచనాత్మకంగా చెప్పిన ఈ గీతం, ఈ విషయాలన్నీ కూడా నెరవేరాయి కాబట్టి మేము ఇంకా జెకర్యా కంటే ఎక్కువగా సంతోషంగా స్తుతించి ఆరాధించాలి అనే విషయం జ్ఞాపకం చేసుకునేటట్టు చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. Amen, amen. God bless you.